ఇది విన్నారా? వర్ణంలోనే కాదు స్వర్ణంలో కూడా ఆషాఢం ఆఫర్లు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఆషాఢం golden offer. Nine one six బంగారు ఆభరణాల విఏ ఛార్జీలపై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ప్రత్యేక కౌంటర్లో నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాల విఏ ఛార్జీలపై flat twenty five percent off. Diamond ఆభరణాల డైమండ్ ధరపై పదిహేను శాతం డిస్కౌంట్. పాత బంగారం మార్పిడిపై రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై no wastage, no making charge. సరికొత్త మోడల్స్ బంగారు ఆభరణాలు, antique jewellery, kundan jewellery, light weight బంగారు ఆభరణాలు, లేటెస్ట్ డిజైన్స్ అతి తక్కువ తరుగుతో అందించే నమ్మకమైన సంస్థ.
C M R Jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
Santhanuthalapadu మండలం గుమ్మనంపాడు గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల కరపత్రాలను ప్రజలకు అందజేశారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర tdp కార్యదర్శి అడకా స్వాములు, సంతనూతలపాడు మండల పార్టీ అధ్యక్షుడు మద్దినేని హరిబాబు, వర్కింగ్ ప్రెసిడెంట్ అబ్బూరి శ్రీనివాసరావు, మండల సెక్రటరీ రావులపల్లి సురేష్, గ్రామ పార్టీ అధ్యక్షుడు బోడపాటి చంద్రశేఖర్, పార్లమెంటు రైతు అధ్యక్షుడు Neppala Subbarao, parliament S C cell secretary Rampathoti Ankarao, Konka Chinnarao, Arikatla Sumathi, B Srinivasarao, N Srinivas, B Ramanarao, Molakalapalli Srinivasarao, Nuvvula Kanakaiah, Nuvvula రాఘవరావు, Madhavi, Mupparaju Seenu, Kankanala Gopi, Malavarapu Ramakrishnareddy, N Subbareddy, Chejarlaiah, Tatithoti Narasimharao, Ravula Subbarao, Shankar మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్కు మహిళలు మంగళహారతులు పట్టారు.
గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. సూర్యునిలాగా చీకటి చీల్చి చంద్రునిలాగా వెన్నెలనిచ్చి అందరికీ అభివృద్ధిని తెస్తాడే చంద్రబాబు నాయుడే, ఒకే ఒక్క నాయకుడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే.
రప్పించి బిల్కేసుని మెప్పించి ఏలిన ఏ వన్ స్టేట్స్ మ్యాన్, అందరికీ చేరువైన హైటెక్ ముఖ్యమంత్రి, పొలిటీషియన్స్ లో మిస్టర్ క్లీన్. దేశంలోని సీఎంలంతా ఫేసు చంద్రబాబు అంటే కేంద్రంలోని నేతలంతా అవార్డిచ్చి అభినందిస్తే అన్ని రంగాలందు మార్పులెన్నో తెచ్చాడే, ఉద్యోగాలకి వ్యాపారాలకి వృద్ధిని ఇచ్చాడే. ప్రపంచ పటాన ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకంగా చూపాడే చంద్రబాబు నాయుడే, ఒకే ఒక్క నాయకుడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. ఆంధ్రప్రదేశ్కి అద్భుత రాజధాని నిర్మించగలడొక్క చంద్రబాబే. చాణక్యుడిలా వ్యూహకర్తై అందరి వాడే అధినేతై విజయం వైపుకి కాలచక్రం తిప్పుతాడే. సంపదకే తన సృష్టికర్తయై సమాజ సేవా కార్యకర్తయై ప్రతి ఇంటికి పెద్ద కొడుకు అయి అవినీతిపై అగ్గి పిడుగు అయి అనుభవమున్న సీఎంగా ప్రోగ్రెస్ తెస్తాడే. ఆంధ్ర ఆంధ్ర అంటూ కలవరించేలా చేస్తాడే. మీ ఇంట్లో మీ పెద్ద కొడుకునై ఉంటానని నిరూపించాడే చంద్రబాబు నాయుడే, ఒకే ఒక్క నాయకుడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. రైతుల అప్పులు రద్దే చేసి వేల కోట్లే సాయం చేసి కరువుని తరిమిన ధీరుడే. డ్వాక్రా సంఘం మహిళలకి రుణభారాన్ని వదిలించి ఆదుకున్న అధినాథుడే.
పొలములు జనములు పొగిడేలా కృష్ణా గోదావరి కలిపి చెరువులు కుంటలు తప్పించి చిట్టాముల్లే నిండించి కోట్ల మందికి దాహం తీర్చి ధాన్యం పెంచాడే. రాయలసీమని కరువు రహితముగా మారుస్తున్నాడే. ప్రపంచ స్థాయికి రాజధానిని నిర్మాణం చేసేవాడే చంద్రబాబు నాయుడే, ఒకే ఒక్క నాయకుడే చంద్రబాబు నాయుడే, ఒకే ఒక్క నాయకుడే. గడ్డం ఎక్కించే నాయకుడిప్పుడు ఒకడే.
ముఖ్యంగా ఒకటి మీరు గమనించాల్సిన విషయం ఏంటిదంటే, పోయిన ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు లెక్క లెక్క లేకుండా డబ్బులు ఏమేమో ఖర్చు పెట్టి ఎక్కడ ఖర్చు పెట్టారో కూడా ఎవరికి అర్థం కాని విధంగా ఆ రోజు వైఎస్ఆర్ ప్రభుత్వం డబ్బుల్ని ఇబ్బంది పెట్టింది. చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇటు అభివృద్ధి ఇటు సంక్షేమం బాగా జరుగుతుందని మనందరం నమ్మి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. ఈరోజు సంవత్సరం అయిన తర్వాత ఇంత కష్ట పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందులు ఎంతైనా ఉన్నా కానీ ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి, రైతులకి చాలా పనులు ఈ ఒక్క సంవత్సరంలో చేశారు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా వచ్చిన వెంటనే పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేశారు, మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చేశారు. దీపం పథకం వచ్చిన వెంటనే చేశారు, అంటే మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇచ్చారు. మేము ఇంటింటికి ఇరవై ముప్పై రోజుల నుంచి తిరుగుతా ఉన్నాం. ప్రతి ఇంట్లో చాలా మందికి అర్హులైన వాళ్ళందరికీ గ్యాస్ వచ్చిన విషయం మేము ఇంట్లో ఇంటికి వెళ్ళి తెలుసుకున్నాం. అక్కడ ఇక్కడ ఎవరికైనా రాలేదంటే ఆధార్ కార్డు ఆధార్ కార్డుని బ్యాంకుకి లింక్ చేయకుండా ఏలు ముద్ర వేయని వాళ్ళకి రాలేదు, లేకపోతే ప్రతి ఒక్కరికి ఇచ్చింది. చాలా మందికి రెండు సిలిండర్లు కూడా పడిన విషయం మాకు ప్రత్యేకంగా చెప్పారు. పేదవాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాల, ఏ ఎంత ఇబ్బంది అనే ఉద్దేశంతో ఈరోజు అమ్మ తల్లికి వందనం ఈరోజు అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తా ఉన్నారు. ఇప్పుడు మన ఊరికి వస్తే ఇంత ఈ ఊర్లో ఒక గ్రామంలో తల్లికి వందనం ముప్పై లక్షల యాభై ఐదు వేల రూపాయలు తల్లికి వందనం ఈ ఊర్లో ఇచ్చారు. సో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. రాష్ట్రం మొత్తం దగ్గర దగ్గర తొమ్మిది వేల కోట్ల రూపాయలు చదువుకి తల్లికి వందనం ఇచ్చిన విషయం మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. నలభై వేలు ఎంతమంది ఉంటే అన్ని పదిహేను వేలు. నేను తిరుగుతా ఉన్నా అక్కడక్కడ ఒక ఇంట్లో ఆరు మంది కూడా ఉన్న విషయాలు మందిని కూడా నేను చూశాను.
వాళ్ళకు కూడా ప్రత్యేక అందరికి వచ్చిన విషయం నేను చూశాను. ఆ రోజు మనం చెప్పాం, ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు ఒకళ్ళనే చదివి ఇంకా మిగతా ఇద్దరిని బరిగొడ్లు కాసడానికి పంపిస్తారా ఏంటిది, అసలు కుటుంబంలోనే ఏంది?